హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను శనగపప్పు గోంగూర కూర వండుతున్నాను. అది ఎలా చేసానో చూడండి. నేను ఇది ఒకసారి కర్రీ పాయింట్లో తీసుకున్నాను అనమాట. ఈ కూర నాకు చాలా నచ్చింది. అప్పటి నుండి వండుదాం అనుకుంటున్నాను, కానీ అలాగే అయిపోతుంది, వండలేకపోయాను. అందుకే ఈసారి ట్రై చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. ముందుగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కంపల్సరీగా వేయండి, ఎందుకంటే శనగపప్పు కూరలో జీలకర్ర చాలా టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కూడా బాగుంటుందండి. కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర ఈ మూడు మాత్రం మిస్ చేయొద్దు. శనగపప్పు కూరకి ఈ మూడు చాలా టేస్ట్ ఇస్తాయి. బాగా వేగిన తర్వాత శనగపప్పు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి మనము. ఆ శనగపప్పుని కడిగేసి శుభ్రం చేసి ఉంచుకొని, ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత శనగపప్పు వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా. కుక్కర్లో అయితే మటుకు మీకు 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. నేను కళాయిలో చేస్తున్నాను, తొందరగా ఉడికిపోద్ది అనే ఉద్దేశం మీద కళాయిలో చేస్తున్నాను. కానీ కొద్దిగా టైం పట్టింది నాకు ఉడకడానికి. కుక్కర్లో అయితే మటుకు చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఈ ఉల్లిపాయ అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుందండి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత శనగపప్పు, టమాటాలు కోయకుండా వేయండి. కుక్కర్లో అయితే టమాటాలు కోసి వేయచ్చు. కళాయిలో వండుతున్నాం కాబట్టి మీరు టమాటాలు అలా కోయకుండా వేస్తే అవి శనగపప్పుతో పాటు అవి కూడా ఉడుకుతాయి. శనగపప్పు వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కొంచెంసేపు వేపాలండి. ఆ తర్వాత మీకు రుచి తగ్గట్టు మీరు ఎంత కారం తింటారో కారం వేసుకోవాలి. అది కూర కారం అండి ఇది. ఇందులోనే ధనియాల పొడి అన్నీ ఉంటాయి కాబట్టి సపరేట్గా ఏమీ వేయాల్సిన పని లేదు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కూరల్లో కొద్దిగా పసుపు వేస్తాను అంతే, లేదంటే మటుకు అందులో ఉన్న పసుపే సరిపోద్ది అనమాట. నా కూర కారం రెసిపీ నేను నా ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. మీ రుచి సరిపడా కారం వేసుకోండి. కారం కొద్దిగా వేగిన తర్వాత నీళ్ళు వేసి మూత పెట్టి ఉడకబెట్టుకోవడమే శనగపప్పుని. ఇప్పుడు నాకు 110 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా thanks అండి. కారం వేగాక నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సాల్ట్ అప్పుడే వేయకూడదండి, పప్పు ఉడికిన తర్వాత వేయాలి సాల్ట్. కుక్కర్లో అయితే ముందు వేసుకోవచ్చండి శనగపప్పు, కానీ కళాయిలో కాబట్టి తర్వాత వేసుకోవాలి.
పప్పు ఉడికిందండి, అందుకే టమాటాలు ఎదుపుకుంటున్నాను. టమాటా మెత్తగా చేసుకున్న తర్వాత పప్పు కూడా మెత్తగా చేసుకోవాలండి. గరిటతో కానీ లేదంటే ఇలా పప్పు గుత్తితో కానీ మెత్తగా చేసుకోవాలి పప్పుని. కొంతసేపు ఉడికితే మెత్తబడిపోద్ది, కానీ లంచ్ టైం అయిపోతుంది, లేట్ అయిపోయింది ఇలా వంట, అందుకని చెప్పి ఇలా పప్పు గుత్తితో చేసుకుంటున్నాను. ఈ లోపల గోంగూర కడుక్కొని ఉడకబెట్టుకొని దాన్ని కచ్చపచ్చగా దంచుకొని ఉంచుకోవాలండి. రుచికి సరిపడా పప్పు ఉప్పు వేసుకోండి. పప్పు ఉడికిన తర్వాత వేసుకోండి ఉప్పు. గోంగూర వేసానండి. గోంగూర వేసి కొంతసేపు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. అప్పుడు పప్పు గోంగూర బాగా కలిసి ఉడుకుతాయి, బాగుంటుంది, ఫ్లేవర్ ఎక్కుతుంది అప్పుడు పప్పులోనే. ఇలా మా దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పప్పు గుత్తి మెదుపుకుంటే సరిపోతుంది. దగ్గర పడిన తర్వాత వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి. Thanks అండి.